అండి. ఈ కొలతలతో లాంగ్ ఫ్రాక్ cutting చేస్తున్నానండి. చూడండి, ఇక cutting చేసుకుందాం ఇప్పుడు. చూడండి, కొలత ఎడ్జీలు cutting చేయండి. ఈ సైడు ఇలాగా నీట్గా వస్తుంది. cutting చేయండి. ఇది 5 మీటర్ల శారీ అండి. ఈ శారీలో లాంగ్ ఫ్రాక్ చేస్తున్నాను నేను. చూడండి, 15 ఇంచులు బాడీ పొడవండి. ఇక 15 ఇంచులు, 15 ఇంచులు అయితే ఇక్కడ భుజాల దగ్గర పైన షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు పచ్చులు తీసుకోండి. ఇక్కడ కింద నడుము దగ్గర కూడా హాఫ్ ఇంచు ఖర్చులు తీసుకోండి. ఖర్చులు తీసుకుందాము. ఇప్పుడు బాడీ కొలత వచ్చేసి 36.5, నడుము లూజు కొలత వచ్చేసి 33.5 అండి. 36.5కి 36.5కి 4 ఇంచులు కలుపుకుందామండి. ఇది 1 ఇంచు, 2 ఇంచులు, 3 ఇంచులు, 4 ఇంచులు కలుపుకుందాం. 4 ఇంచులు కలుపుకుని ఇలా టేప్ మడత పెట్టుకోండి. 4 మడతలకి 10.25 వచ్చిందండి. 10 పుల్లి వస్తుందండి ఇలా. అంటే మీకు పుల్లి అంటే అర్థం కాదేమో అనేసి అలా చెప్తున్నాను. అంటే ఒక పాయింట్ అనమాట అండి. 10 పాయింట్ వచ్చింది, పాయింట్ వచ్చింది. ఇది 1.5 ఖర్చులకు తీసుకోండి. నడుము లూజ్ వచ్చేసి 33.5, 33, 33, 33 అయితే 1 ఇంచు, 2 ఇంచులు, 3 ఇంచులు, 4 ఇంచులు, ఇలా 4 ఇంచులు తీసుకోండి. 4 ఇంచులు తీసుకుని 4 భాగాలు చేసుకోండి. 4 భాగాలు చేసుకుంటే 18.5 రెండు భాగాలకు వచ్చింది. నాలుగో భాగం ఎంత వచ్చింది? 9.25 వచ్చిందండి. 9.25 ఇక్కడ నడుము కొలతకు పెట్టుకోండి. ఇది ఖర్చులకి ఇంచున్నర పెట్టుకోండి. మార్కింగ్ చేసుకుందామండి. ఇప్పుడు మార్క్ చేసుకుందాం. ఇలా మార్క్ చేసుకుందాము. నడుము దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోండి.
మార్క్ చేసుకోండి. నెక్ వచ్చేసి 7 ఇంచులండి. షోల్డర్ వచ్చేసి 17 ఇంచులు. షోల్డరు 17 ఇంచుల్లో సగం పెట్టుకోవాలి మనం. షోల్డరు సగం పెట్టుకుంటే ఎంత వచ్చింది? 8.5 వచ్చిందండి. 8.5 వస్తే నెక్ 3 ఇంచులు నెక్ పెట్టుకోవాలండి. 6.5 7 ఇంచులకు పెట్టుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇది బోట్ నెక్కకైతే ఇంత కావాలి. బోట్ నెక్ కాదంటే ఇక్కడ ఇంత అవసరం లేదు, తక్కువ తక్కువ పెట్టుకోవాలి. బోట్ నెక్ అయితే 8.5 ఇంచులు కావాలన్నమాట. ఆమ్ రౌండ్ వచ్చేసి 16.5 అండి. 16.5 అయితే 16.5కి 6 ఇంచులు వేసుకుందాం, బాగా ఎక్కువ అవుతుంది. 16.5కి 8 8 16, 8.25 వచ్చింది ఇక్కడ, సరిపోతుందండి. ఇప్పుడు 7 ఇంచులు నెక్ ఇక్కడ వచ్చింది. ఫ్రంట్ నెక్ అండి, ఫ్రంట్ నెక్ 7 ఇంచులు ఫ్రంట్ నెక్ వచ్చింది. ఇది వచ్చేసి 3 పాయింట్ నెక్ అండి. 3 point neck. 3 point neck cutting చేసుకుందాం ఇప్పుడు. ఇది 3 పాయింట్ నెక్ అండి. 3 పాయింట్ అంటే కొంచెం ఇలాగ కొంచెం మోడల్ ఇలా ఇచ్చాను.
ఇక్కడ పచ్చిగా పెట్టుకోండి. ఇలా వచ్చిందండి మోడలు. నెక్ ఇలా 3 పాయింట్ అనమాట. ఫ్రంట్ అయ్యిందండి, ఫ్రంట్ భాగం అయ్యింది. మళ్ళీ బ్యాక్ cutting చేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు బ్యాక్కి ఓల్ నెక్ పెడుతున్నామండి. ఓల్ అంటే వెనకాల పాయింట్ పెడతాను, ఇలా డ్రాప్ షేప్లో నెక్ ఇస్తాను. నెక్ cutting చేసి చూపిస్తాను మీకు. చూసుకుంటూ ఉండాలండి, అడుగున ఏమైనా తెగిపోతున్నాయేమో, ఏదైనా బట్ట తెగిపోతుందేమో చూడాలండి. చూసుకుంటే మనకు మంచిది. బ్యాక్లో ఒక 4 ఇంచులకి మార్క్ చేసుకుందాం. ఇక్కడ బ్యాక్ నెక్ 4 ఇంచులకి మార్క్ చేసుకుందాం. తర్వాత ఇది 10 ఇంచులకి ఇక్కడ డ్రాప్ షేప్ అన్నాను కదా, డ్రాప్ షేప్ 10 ఇంచులకి మార్క్ చేసుకుని ఇక్కడ డ్రాప్ షేపు ఇలా కుట్టుకుందాం అనమాట. cutting చేసేస్తున్నానండి. బ్యాక్ చూడండి, డ్రాప్ షేపు cutting చేశాను, ఇలా వచ్చింది. కుట్టేటప్పుడు కూడా చూపిస్తానండి. ఇది రెండు ఒక్కసారి పెడదామంటే లెంత్ ఎక్కువైపోతుందండి వీడియో. హ్యాండ్స్ 9 ఇంచులండి, 9 ఇంచులు హ్యాండ్స్. ఇగో 9 ఇంచులు.
ఇది 12.5. సెంటర్లో ఈ జబ్బ లూజు 12.5 వచ్చిందండి. కొంచెం ఖర్చులు ఉంచుకుందామండి. ఖర్చులు తీసుకుందాం ఒక హాఫ్ ఇంచు. 10 ఇంచులు, 9 ఇంచులు, 9 ఇంచులు అయితే ఒక హాఫ్ ఇంచు ఖర్చులు తీసుకుందాం. మార్కింగ్ చేసుకుందాం. 11 ఇంచులు చేతి లూజు తీసుకుందామండి. చేయి లూజు 11 ఇంచులు చూడండి, ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. 16.5 చేతి లూజు పెట్టాం కదండి. 16.5 ఆమ్ రౌండ్ లూజ్, అది ఆమ్ రౌండ్ లూజ్. అది డౌను చెయ్యి డౌన్ తీసుకోవాలండి. ఇలా కొలత 3.5 ఇంచులు డౌన్ తీసుకోండి. 16, 16 పావు, 16.5 అయితే 8 పావు ఇక్కడికి వచ్చింది. 8 పావు అండి ఆమ్ రౌండ్. 8 పావుకి cutting చేసుకుందాం. ఇక్కడ ఖర్చుగా పెట్టుకుందామండి, మనకు గుర్తుగా ఉంటుంది. ఇక్కడ కూడా ఖర్చుగా పెట్టుకుందాం. ఇప్పుడు ఈ సంక దగ్గర ఇది క్రాస్ తీసుకోవాలి కదా, ఈ సంక దగ్గర క్రాస్ అండి, ఇది హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకుందాం. ఇవ్వండి రెండు పార్ట్లు cutting చేసుకోవాలండి. రెండు అంటే మూడో పార్ట్ తెగిపోతుంది, ఒకసారి చూసుకోవాలి, చూసుకుని కట్ చేసుకోవాలి. లేకపోతే ఇలా వేసుకున్నా cutting చేసుకోండి, ఇలా వేసుకుని cutting చేసుకోండి. లేకపోతే మీరు నేను మాకంటే ఎప్పుడు cutting చేస్తాం కనుక మాకు రాదు మాకు.
ఇది మిగిలింది లైనింగ్ ఫ్రాక్కి కుచ్చులు కండి, కుచ్చులకి ఫ్రాక్ కుచ్చులకి మనం లైనింగ్ 3.5 లైనింగ్ బట్ట తీసుకొచ్చామండి. 3.5 తీసుకొచ్చాం. 15 ఇంచులు తీసేస్తే 44 ఇంచులు పొడవు. ఇది మడత పెట్టేసుకోవచ్చు, అంతకు లేకపోతే cutting చేసేసుకోవచ్చు అండి. అది మొత్తం మీద అయితే cutting అయినాయి. ఇది కుచ్చులు cutting చేశానండి. 3.5 మీటర్లు cutting చేసా కుచ్చులకి. కుచ్చులు పెట్టుకుందాం ఫ్రాక్కి. బాడీ ఇప్పుడు cutting చేసుకుందాం. బాడీ ఒరిజినల్ cutting చేసుకుందాం. ఎక్కడ మార్కింగ్ డ్యామేజ్ ఉంది, దీనికి మార్కింగ్ చేశానండి, చూసుకుని వేసుకోవాలని. ఇలా మార్కింగ్ ఏదైనా డ్యామేజ్ వచ్చింది అనుకోండి, ఇలా మార్కింగ్ చేసుకుంటే మీకు చూసుకుని cutting చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక డ్యామేజ్ వచ్చిందండి, ఇదిగో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వేసుకుందాం. ఆ డ్యామేజ్ దగ్గర సరిపోతుందో లేదో చూసుకుందాం అన్నాను. ఇలా పోవాలని కటింగ్లో పోవాలని చూశానండి. ఇది చూద్దాం వస్తుందో లేదండి.
డ్యామేజ్లు ఉన్నాయి కనుక మనకు వీలు కాలేదని బట్ట అలా తీసేసానండి. ఇలా చూడండి, బాగా జాగ్రత్తగా cutting చేసుకోవాలి. ఇది ఎలా వస్తుందనేది చూసుకొని cutting చేసుకోవాలన్నమాట. మనకు బాగానే వచ్చిందండి, సరిపోయింది. ఇక్కడ ఒక డ్యామేజ్ ఉందండి.